Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొన్ని ముఖ్యమైనటువంటి టిప్స్ చెప్పబోతున్నానండి. టిప్స్ అన్నీ కూడా మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. ఈ టిప్స్ మీకు టైంని ఇంకా మనీని ఇంకా సేవ్ చేసే విధంగా ఉంటాయండి. టిప్స్ అన్నీ కూడా ఎక్కడా కూడా మిస్ చేయకుండా చూడండి. ఈ టిప్స్ మీకు యూజ్ఫుల్ అవుతాయని అనుకుంటున్నానండి. ముందుగా మొదటి టిప్ ఏంటంటే, ఇలా ఒక నిమ్మకాయని తీసుకోవాలండి. తర్వాత పైన ఉన్నటువంటి పార్ట్ని ఇలా కొంచెం లోతుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అందులో ఉన్నటువంటి జ్యూస్ అంతా తీసేయాలండి. తర్వాత ఒక పువ్వొత్తిని తీసుకుని అందులో మనం పెట్టుకోవాలండి. తర్వాత మనకి వాటర్ బాటిల్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్ కానీ అడుగు పాటు ఉంటుంది కదండి, ఆ అడుగు పాటుని కట్ చేసుకుని మనం ఇలాగా ఈ వెలిగించుకున్నటువంటి దీపాన్ని, అంటే నిమ్మకాయల దీపం వెలిగించుకున్నాం కదండి, ఆ దీపాన్ని ఇలా మనం ఈ ప్లేట్లో పెట్టుకోవాలండి. దీంట్లో పెట్టుకున్నట్లయితే మనకి ఏదైనా సరే జ్యూస్ అనేది ఏదైనా లేదంటే ఆయిల్ అనేది కింద కారకుండా ఉంటుందండి. మనం ఇలాంటిది మనం ఒకటి వెలిగించుకుని పెట్టుకున్నట్లయితే మన ఇంట్లోకి దోమలు అవి రాకుండా ఉంటాయండి. తర్వాత దీపం వెలుగుతున్నంతసేపు అందులో ఉండేటటువంటి మంచి స్మెల్ కూడా, అంటే నిమ్మకాయకు ఉండే స్మెల్ ఉంటుంది కదండి, ఆ స్మెల్ కూడా మనకి ఇల్లంతా కూడా వస్తూ ఉంటుందండి. తర్వాత ఇంట్లో దోమలు నైట్ టైం వస్తూ ఉంటాయి కదండి, అలాంటివి కూడా రాకుండా కూడా ఉంటాయి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ టూ, మనకి ఇలా సోపులు అనేవి వాడగా వాడగా మనకి ఇలాగా సన్నగా అయిపోతూ ఉంటాయి కదండి. ఇలాంటివన్నీ కూడా మనం వాడిన తర్వాత పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా మనం ఈ సోప్స్ని మళ్ళీ తిరిగి ఎలా ఉపయోగించుకోవాలో ఈ వీడియో ద్వారా చూద్దామండి. ముందుగా ఈ సోప్స్ అన్నీ కూడా మనం ఇలా కలెక్ట్ చేసి ఉంచుకోవాలండి. తర్వాత మన ఇంట్లో ఇలాగా తురుముకోవడానికి ఉపయోగించే గ్రేటర్ ఉంటుంది కదండి, ఆ గ్రేటర్ని తీసుకుని ఇలాగా సోప్ని వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం అంతా కూడా పౌడర్ లాగా అయ్యేలాగా మనం మొత్తం అంతా కూడా ఇలా తురుముకోవాలండి. ఇలా తురుముకుంటే మనకి ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన దాన్ని ఇప్పుడు మనం ఒక మాస్క్ తీసుకోవాలండి. మాస్క్ తీసుకుని మాస్క్ని ఒక సైడ్ని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నట్లయితే లోపల మనకి ఇలా మనకి లేయర్స్గా ఉంటుంది కదండి, ఆ లేయర్స్లో ఇలా మనం కట్ చేసుకున్నటువంటి సోప్ పౌడర్ని ఇలా పోసుకోవాలండి. తర్వాత అందులో రెండు నాప్థలిన్ బాల్స్ని కూడా వేసుకోవాలండి. తర్వాత మూడు నాలుగు కర్పూర బిళ్ళలు కూడా వేసుకుని ఇలాగా ఒక ముడిలాగా వేసుకోవాలండి. ఇందాక మనం కట్ చేసుకున్న పార్ట్కి కింద పార్ట్ ఉంటుంది కదండి, కింద పార్ట్ ఉండేటటువంటి ఎలాస్టిక్తో మనం ఇలాగా వీడియోలో చూపించిన విధంగా ముడిలాగా వేసుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని టాయిలెట్లో మనకి ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదండి, ఆ ఫ్లష్ ట్యాంక్లో ఒక మూలగా ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం కనుక టాయిలెట్కి వెళ్ళిన ప్రతిసారి ఇలా కనుక ఫ్లష్ చేసినట్లయితే మనకి అందులో ఉండేటువంటి సోప్ అంతా కరిగి మనకి టాయిలెట్ సీట్లోకి వస్తుందండి. తర్వాత నాప్థలిన్ బాల్స్ ఇంకా కర్పూరం కూడా వేసుకున్నాం కాబట్టి మనం టాయిలెట్కి వెళ్ళిన ప్రతిసారి కూడా మనం ఫ్లష్ చేసినట్లయితే మంచి సువాసనతో ఉంటుందండి. ఎప్పుడు ఫ్రెష్గా నీట్గా ఉంటుందండి. టిప్ నెంబర్ త్రీ, మనము దేవుడి గుడికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో పూజలప్పుడు ఇలా కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదండి. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత అందులో కొబ్బరి వాడేసిన తర్వాత కొబ్బరి చిప్పలన్నీ పడేస్తూ ఉంటామండి. అలా కాకుండా మళ్ళీ తిరిగి మళ్ళీ వీటిని రీయూజ్ చేసుకోవచ్చండి. మనము కొబ్బరి చిప్పలన్నీ ఇలా పెంకుల్లాగా పగలగొట్టి ఇలాగా వీడియోలో చూపించిన విధంగా గ్యాస్ గ్యాస్ స్టవ్ మీద పెట్టి జాలీ లాంటిది పెట్టుకుని మనం ఈ పెంకులన్నీ వేసి కూడా అవి మండించాలి. మండించినట్లయితే మనకి ఇలాగా బొగ్గుల్లాగా తయారవుతుందండి. మనం బొగ్గులు అనేవి బయట మనం కొనడానికి కొంచెం అందుబాటులో ఉండకపోవచ్చండి. సిటీలో ఉండే వాళ్ళకి ఒక్కొక్కసారి బొగ్గులు అనేవి దొరకకపోతూ ఉంటాయండి. అలా బొగ్గులకు బదులుగా మనము ఇలా కొబ్బరి పెంకుల్ని కనుక ఇలా బొగ్గుల్లాగా మార్చుకొని మనము బొగ్గులకు బదులుగా మనము ఇలా కొబ్బరి పెంకులను వాడుకోవచ్చండి. మనం ఇలా సాంబ్రాణి కూడా ఈ పెంకుల్లో మనం వేడి చేసిన పెంకులు వేసుకున్నట్లయితే మనకి సాంబ్రాణి అనేది బాగా వెలుగుతుందండి. తర్వాత ఇదంతా కూడా ఇల్లంతా దూపం చూపించుకోవచ్చండి. మనకి బొగ్గులు అందుబాటులో లేనప్పుడు ఇలా కొబ్బరి పెంకులు బొగ్గుల్లాగా చేసుకుని మనము ధూపం అలాంటివన్నీ కూడా వేసుకోవచ్చండి. పండగలప్పుడు కూడా ఇవి మనకి చాలా ఉపయోగకరంగా కూడా ఉంటాయండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫోర్, మనము వెల్లుల్లిపాయలు వలవాలనుకున్నప్పుడు ఇలా వెల్లుల్లిపాయల నుండి వెల్లుల్లి రెబ్బలను వేరు చేసి ఒక్కొక్కటి వెలుస్తూ ఉంటాం కదండి. అలా వలిచినప్పుడు మనకు టైం అనేది కొంచెం ఎక్కువ పడుతూ ఉంటుంది, మనకి కొంచెం శ్రమ కూడా ఉంటుంది, వేళ్ళు అనేవి నొప్పులు పెడుతూ ఉంటాయి. అలా కాకుండా మనకి వెల్లుల్లిపాయలు అనేవి ఈజీగా వలిచే టిప్ ఒకటి చెప్తానండి. అదేంటంటే మనం వెల్లుల్లిపాయలు రెబ్బల్ని ఇలా వలుచుకున్న తర్వాత ఆ రెబ్బల్ని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా సగానికి కట్ చేసుకోవాలండి. ఇలా సగానికి మొత్తం అన్ని కూడా ఇలా వలుచుకుని కట్ చేసుకున్న తర్వాత అందులో గోధుమ పిండి కానీ లేదంటే బియ్య పిండి కానీ ఒక గుప్పెడు తీసుకొని ఇందాక వలిచి కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల మీద ఇలా మనం వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆ పిండితో సహా మనం వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కనుక మనం గట్టిగా ప్రెస్ చేసి కొంచెం రుద్దినట్లయితే వాటి మీద ఉండే పొట్టంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఇలా ఒకటి రెండు సార్లు చేసినట్లయితే మనకి పొట్టంతా కూడా ఈజీగా వస్తుందండి. ఒక్కొక్క వెల్లుల్లి రెబ్బను పొట్టు వలిచే కంటే కూడా ఇలా మనం కనుక ఈ టిప్పు పాటించినట్లయితే మనకి వెల్లుల్లిపాయల మీద ఉండే పొట్టంతా కూడా ఈజీగా పోతుందండి. ఇలా వెల్లుల్లిపాయలు మనకి ఎన్ని అవసరం అవుతాయో అన్ని వెల్లుల్లి రెబ్బల్ని ఇలా ఈజీగా మనము వంటల్లోకి సరిపడా వలుచుకుని ఒకసారిగా స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చండి. ఇవి మనం ఇలాగా చెరుకున్నట్లయితే ముందుకి ఇలాగా పొట్టంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. దాంతోపాటుగా మనం వేసుకున్నటువంటి గోధుమ పిండి అలాంటిది కూడా మనకి ఇలా చెరుగుతున్నప్పుడు బయటకు వచ్చేస్తుందండి. తర్వాత మనము వెల్లుల్లి రెబ్బలన్నింటినీ కూడా శుభ్రం చేసుకొని ఒక డబ్బాలో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి అవసరమైనప్పుడు వాడుకోవచ్చండి. తర్వాత ఇవి తాలింపుల్లోనూ రోటి పచ్చళ్ళలోనూ అలాంటి వాటిలో ఏటిలో అయినా సరే మనం వంటకు ఉపయోగించుకోవచ్చండి. ఇలా మనం ఈజీగా వెల్లుల్లి పొట్టు అనేది మనం ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇదిగోండి ఇలా అన్ని వెల్లుల్లి రెబ్బల్ని ఇలా వలుచుకున్నానండి. తర్వాత ఎక్కడైనా అక్కడక్కడ ఒక్కొక్క దానికి పొట్టున్నట్లయితే మనము చేతితో వలిచేసుకుంటే సరిపోతుందండి. మనము ఎలాంటి శ్రమ పడకుండా ఇలా వెల్లుల్లి రెబ్బలను వలుచుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫైవ్, మనము మిక్సీ జార్లు అనేవి వాడగా వాడగా వాటి మూతకుండేటటువంటి రబ్బర్ అనేది సాగిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనము ఏవైనా మిక్సీ వేసినప్పుడు ఆ జార్లో ఉండేటటువంటి ఫుడ్ అంతా కూడా బయట పడిపోతూ ఉంటుంది కదండి. అలా బయటపడిపోయినప్పుడు మళ్ళీ మనం మిక్సీ అనేది క్లీన్ చేసుకోవటం అనేది మనకి చాలా కష్టంగా మారుతుందండి. అలా కాకుండా ఇలా మిక్సీ జారుకు ఉండేటటువంటి మూతకి ఒక రబ్బర్ బ్యాండ్ని కనుక మిక్సీ జార్ మూతకు వేసుకుని మనం కనుక మిక్సీ పట్టుకున్నట్లయితే మనకి దాంట్లో ఉండేటటువంటి ఫుడ్ అంతా బయట పడిపోకుండా మనకి నీట్గా ఉంటుందండి. మూత కూడా టైట్గా ఉంటుంది కాబట్టి మనకి ఫుడ్ అనేది బయటపడే ఛాన్స్ లేకుండా కూడా ఉంటుందండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి.
ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోలోని ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. Thanks for watching this video. Thank you.